ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న G V ninety one Telugu T V news.
హ్మ్.
పొల్యూషన్ అయ్యి అనేక మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, రోగాన్ని బారిన రోగాల బారిన పడుతున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే స్థానికంగా ఉన్నటువంటి లారీలకి ఉచితంగా ఫ్లై యాష్ లోడింగ్ చేయమని వాళ్ళు అనేక పర్యాయాలు ఇక్కడ ఇచ్చేస్తున్నారు, మీకు తెలుస్తుంది.
ఓకే. ఓకే. ఆ! హ్మ్.
అలాగే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడదామని మాకు రెండు వేల పదమూడు ఇదే గ్రౌండ్లో పబ్లిక్ హియరింగ్లో ఆ రోజు ఉన్నటువంటి విజయానంద్ గారు ఎండి గారు, కలెక్టర్ పీయూష్ కుమార్ గారు హామీ ఇచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇంతవరకు నెరవేరలేదు Super speciality hospital.
ఓకే. ఆ!
అట్లాగే మాకు సిఎస్ఆర్ఏ ఫండ్ ఆ రోజే రెండు వేల పదమూడులో ఎలక్ట్ చేశారు, సంక్రాంతి మూడు కోట్లు ఇస్తామని.
హ్మ్.
అవి ప్రతి సంవత్సరం ఇవ్వకపోవడం వల్ల ముప్పై కోట్ల రూపాయలు ఇంకా బకాయిలు ఉన్నాయి.
చూద్దాం. అంటే అది ప్రాఫిట్ మీదకే కదా! ఓకే. ఆ! చూద్దాంలే.
మీ లెక్క ప్రకారం ముప్పై కోట్లు ఉంది.
ఓకే. ఓకే. హ్మ్.
అట్లాగే తుమ్మలపాలెం గ్రామంలో కాలువ వస్తుందండి మనకి లోపలికి వస్తుంది.
ఓకే.
ఆ కాలువ మీద బ్రిడ్జి నలభై ఐదు సంవత్సరాల క్రితం కట్టారు.
హ్మ్.
అది శిథిలావస్థకు వచ్చింది.
హ్మ్.
ఆ ఊళ్ళో మూడు వందల యాభై లారీలు అప్ అండ్ డౌన్ ఆ బ్రిడ్జి మీద నడుస్తుంటాయి.
ఓకే. ఓకే.
అది లారీలు అవునండి, అది శిథిలావస్థకు వచ్చింది.
అంటే బ్రిడ్జ్ అప్పుడు కట్టింది మనమేనా? ఓకే.
ఏ రోజు పడిపోతుందో తెలియదు. దాన్ని ముందుగా మనం కొత్తగా
ఆరు వందల ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి మేడం.
హ్మ్.
అంటే లారీలు మూడు వందల యాభై లారీలు ఆ ఊరిలో రెగ్యులర్గా తిరుగుతాం.
హ్మ్. ఏం లారీలవి? ఇది ash lorries, ash lorries.
ఇవేనమ్మా ఫ్లై యాష్ లారీలు అంటే పెద్దవి.
Okay. ఆ!
అది ఇమీడియట్గా మనం చేయాలి.
హ్మ్.
అట్లాగే మనం కొత్తగా తీసుకునేటువంటి ఎయిట్ హండ్రెడ్ మెగావాట్కి సంబంధించి సీఎల్స్ కానీ పర్మనెంట్ ఎంప్లాయీస్ ఎవరిని తీసుకున్నా స్థానికులకి అవకాశం కల్పించమని ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఎఫెక్టెడ్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎనిమిది గ్రామాల్లో పర్యావరణానికి సంబంధించినటువంటి మొక్కలు అసలు ఇటీవల కాలంలో నాటలేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లాగే మెడికల్ క్యాంపు నిర్వహించమని ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. ఏదో తూతూ మంత్రంగా చేస్తామన్నారు. అది నిరంతరంగా ఆ మెడికల్ క్యాంపులతో పాటు మాకు సూపర్ స్పెషాలిటీ అనేది
హ్మ్. ఒక వెహికల్ ఏదో మెడికల్ ఉంది కదండీ!
రీసెంట్గా పెట్టారు అది.
ఓకే. ఓకే.
అట్లాగే అమ్మా మాకు బీకాలం ఆడిటోరియం ఒకటి ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే మనకి అందరికీ అక్కడ ఫంక్షన్స్ ఇస్తారు. అది కేవలం హాల్ ఒకటే ఉందమ్మా, అందుట్లోనే భోజనాలు, అందుట్లోనే తిండి, అన్ని.
ఫస్ట్ కాదు.
ఏదైనా వర్షం పడితే కూడా ఇబ్బంది అవుతుంది. దాన్ని అనేక పర్యాలు ఇంకో షెడ్డు అంటే మూడు నాలుగు వందల మంది సిట్టింగ్ ఉండేటట్టు భోజనానికి ఒక షెడ్ ఏర్పడుతుంది.
దాని సీలింగ్ కూడా బాగాలేదు మేడం, మొత్తం పాడైపోయింది.
మేము చూస్తాం.
దీన్నేమో ఏసీ.
సో, బేసికల్లీ మనకిది అంటే మనకి government company first of all. మనమేమో అట్లా ఏదో ఇంత ఇంత లాభాల్లో అట్లా ఉండి ఏదో మేము ఆ! అన్ని అన్ని కోట్ల లాభాలైతే రావటం లేదు. ఈవెన్ లిమిటెడ్‌గా ట్వంటీ, థర్టీ క్రోర్స్ ప్రాఫిట్ చూపించడానికి చాలా ఇబ్బందిగా నడుస్తుంది. సో, ఎసెన్షియల్ వర్క్స్ ఇప్పుడు పొల్యూషన్ ఇట్లాంటివి ఎసెన్షియల్ వర్క్స్, మెడికల్ మేము డెఫినిట్‌గా చూస్తాము. రిమైనింగ్ టైం పడుతుంది, చూద్దాము.